అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పెద్ద హామీని అమలు చేయబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ పదహైదు వందల రూపాయల పథకాన్ని అమలు చేయబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇప్పటికీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ వస్తే సంవత్సరం పాలన పూర్తి చేసుకుంటుంది. మరి ఈ సంవత్సరం పాలనలో ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే ఎక్కడా కూడా తీసుకురాలేదు. మరి ఈ పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు అంటే మనకు మహిళల్లో మహిళలకు ఏదో ఒక విధంగా మేలు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఆ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి. మరి యొక్క పథకానికి సంబంధించి ఏ మహిళలకు వస్తుంది, కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకొస్తూ ఉన్నారు. మరి ఈ కొత్త రూల్స్ ప్రకారం ఏ మహిళలకు వస్తుంది, ఏ మహిళలకు రాదు, అలాగే పెళ్ళైన వారికే ఇస్తారా, పెళ్లి కాని వారికి ఇస్తారా ఎవరా, అంతేకాకుండా మనకు తప్పనిసరిగా అంగన్వాడీ కార్యకర్తలకు కానీ ఆశా కార్యకర్తలకు కానీ అలాగే పెన్షన్ తీసుకుంటున్నటువంటి మహిళలకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అనే పూర్తి సమాచారాన్ని మీకోసమైతే నేను తీసుకొచ్చాను. మరి ఈ పథకానికి ఎప్పుడు డేట్ ఫిక్స్ చేస్తారనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు అందుతాయి. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎప్పుడైతే మీరు చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింక్ మాత్రమే షేర్ చేస్తే మీతో పాటు మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. అంతేకాకుండా ఇలాంటి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం అందుతూ ఉంటాయి మీ derangula Mahesh ఛానల్ ద్వారా. మరి మన కూటమి ప్రభుత్వం చాలా నిర్ణయాలు తీసుకోబోతుంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల అమలును ఆయన ప్రత్యేకంగా మనకు అమలు చేయబోతూ ఉన్నారు ఈ హామీలన్నింటినీ కూడా. మరి ఇందులో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క Ada bidda Nidhi అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎలా గుర్తిస్తారు, ఎలా అంటే మనకు వీరిని ఎలా గుర్తించి వీరికి ఒక పథకాన్ని అమలు చేస్తారనే విషయాన్ని ఇక్కడ ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టింది. మనకి ఇప్పటికే అనేక సర్వేలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు గమనించుండొచ్చు, మనకు పీ ఫోర్ సర్వే అని, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని, ఇలా అనేక రకాల సర్వేలు అయితే చేసింది. హౌస్ హోల్డ్ సర్వే అని, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే అని, ఇలా కొన్ని రకాల సర్వేలను చేసింది. ఎందుకు చేశారు ఈ సర్వేలన్నీ? మీరు ఊర్లోనే ఉన్నారా లేదా అని హౌస్ హోల్డ్ సర్వే చేస్తే, అంటే మీ కుటుంబ సభ్యులంతా కూడా ఒక చోట ఉన్నారా అని చెప్పి హౌస్ హోల్డ్ సర్వే చేస్తే, మీరు ఊర్లోనే ఉన్నారా లేకపోతే ఎక్కడైనా బయట ఊర్లో ఉన్నారని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సర్వే చేశారు. ఇక మూడోదిగా చూసుకుంటే పీ ఫోర్ సర్వే, ఎవరైతే మనకు పేదవాళ్ళు ఉన్నారో, అత్యంత పేదవాళ్ళు అంటే ఏదైతే మనకు కేటగిరీలు ఉన్నాయో ఎస్సీ ఎస్సీ మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో ఎవరు పేదవాళ్ళు ఉన్నారో గుర్తించడానికి ఈ పీ ఫోర్ సర్వేని. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, ఎవరు చదువుకుని చదువుకున్నా చదువుకోకపోయినా కూడా ఎంతమంది ఖాళీగా ఉన్నారు అంటే ఎటువంటి పని లేకుండా ఎంతమంది ఖాళీగా ఉన్నారని వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే. ఇలా నాలుగు రకాల సర్వేల వరకు కూడా మనకు ఏపీ ప్రభుత్వం అయితే కండక్ట్ చేసింది, అంటే ఏపీ ప్రభుత్వం సర్వే చేసింది. మరి ఇక్కడ మీరు ఎందుకు చేశారు ఈ సర్వేలన్నీ అనుకుంటే, ఇలా ఈ పథకాలకు ఏవైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను సక్రమంగా పేదవాళ్లకు అమలు చేసేందుకు ఈ సర్వేలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా పీ ఫోర్ సర్వే అందుకనే చేశారండి. పేదవాళ్ళు ఎవరున్నారు, మరి పీ ఫోర్ సర్వేలు ఏమేమి అడిగారో మనందరికీ కూడా తెలిసిందే. మనకు మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, మనకు కూలర్ ఉందా, ఇలా అన్ని రకాల ప్రశ్నలు వేశారు. మీకు ఏదైనా దీనికి సంబంధించి అన్ని వివరాలు కూడా ఇక్కడ నమోదు చేసుకోవడం జరిగింది ఈ పీ ఫోర్ సర్వేలో. మరి ఇందుకే ఇక్కడ సీఎం గారు ఏం చెప్పారంటే, మనకు అత్యంత పేదవాళ్ళుగా ఉన్నటువంటి వాటిని గుర్తించి వారిని ధనవంతులుగా మార్చడానికి ఈ పీ ఫోర్ సర్వే అనేది చేశారు. మరి పీ ఫోర్ సర్వేలో ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నాయో, అంటే S C S C S C S T B C మైనారిటీల్లో కూడా ఎవరైతే మనకు పేదవాళ్ళు ఉన్నారో వారికి యొక్క Ada bidda Nidhi ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. మరి గత ఏడాది జూన్లో మన ప్రభుత్వం ఏర్పడింది, కూటమి ప్రభుత్వం. మరి ఈ ఏడాది జూన్ వస్తే సంవత్సరం పాలన పూర్తవుతుంది. మరి ఈ నేపథ్యంలోనే మహిళలకు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేకపోయారు. మరి తాజాగా ఈ యొక్క పథకాన్ని మే నెలలో అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక మే నెలలో కూడా మనకు ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున మనం లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి వస్తుందన్నమాట. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయలను ఒకేసారి విడుదల చేసేందుకు కూడా మే నెలలో విడుదల చేస్తామని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే, ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి మహిళలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి వీరిలో కూడా మనకు తప్పకుండా రేషన్ కార్డులో నమోదై ఉండాలి. అలాగే పెళ్లి అయినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. పెళ్లి కానటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా రేషన్ కార్డులో వారికి ఈ పథకం వర్తించదు. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే మనకు మీరు ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటే, అంటే వితంతు పెన్షన్ కానీ, అంటే వయసు తక్కువగా ఉండి ఈ మధ్యలో వయసు ఉండి ఎవరైనా సరే వితంతు పెన్షన్ కానీ ఒంటరి మహిళ పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే దివ్యాంగుల పెన్షన్ పొందుతూ ఉన్నా కూడా వారికి కూడా మనకి యొక్క పథకం వర్తించదు. మరి మీరు గుర్తుంచుకోవాలి. అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించే అవకాశం అయితే లేదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ విధమైనటువంటి కొన్ని అర్హతలను తీసుకొచ్చారు. మరి ఈ పథకానికి అసలైన అర్హతలు చూసుకుంటే, అంతేకాకుండా మీ యొక్క కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు. మీ కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ అనేది రాకూడదు, అది కూడా మీరు చూసుకోవాలి. అంతేకాకుండా ఎవరు కూడా మీ కుటుంబంలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. నాలుగు చక్రాల వాహనం కూడా కలిగి ఉండదు, సొంత వాహనం, ట్యాక్సీ అయితే పర్వాలేదు కానీ నాలుగు చక్రాల వాహనం మీరు కలిగి ఉండకూడదు. మరి ఈ రూల్స్ తీసేస్తామన్నారు. మరి ఇప్పట్లో మనకు దీని గురించి అయితే ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. కానీ ప్రస్తుతానికి మనకు ఈ యొక్క రూల్స్ను కూడా కొనసాగించే అవకాశం అయితే ఉంది. ఇక ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు మనకు ఈ విధానాన్ని అమలు చేయబోతున్నట్లు కూడా, ఈ విధానం ద్వారా అర్హులను గుర్తించి వారికి యొక్క పథకాన్ని మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే పేద మహిళలు ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల్లో వారికి యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. మరి రేషన్ కార్డులో తప్పకుండా ఉండాలండి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని కొత్త రిజిస్ట్రేషన్స్ అనేటివి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మరి మీరు కొత్త రిజిస్ట్రేషన్ ప్రకారం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అర్హతను బట్టి మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి తప్పకుండా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే తప్పకుండా మీరు ఈ యొక్క ప్రూఫ్స్ అనేటివి, కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి మీరు కలిగి ఉండాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ration card, Aadhaar card, Aadhaar update history, bank account, ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా మీరు రెడీ రెడీగా పెట్టుకోండి. మరి రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది త్వరలోనే. ఈ రిజిస్ట్రేషన్ అంటే దరఖాస్తు అనేది ప్రారంభమవుతుంది. దరఖాస్తు కనుక మీరు చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను మీకు అందించడానికి అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి వారందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ పథకాన్ని తీసుకోండి. మరి మే నెలలోనే మనకు తల్లికి వందనం ద్వారా కూడా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. మరి తల్లికి వందనం ద్వారా ప్రతి తల్లికి కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరము కూడా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, నలుగురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయల వరకు కూడా ప్రభుత్వం అయితే వారికి జమ చేయబోతోంది. మరి ఈ పథకంతో పాటు ఈ పథకానికి కూడా దరఖాస్తులు స్వీకరించి ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను అందించే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హులే. నేను చెప్పినటువంటివన్నీ కూడా రెడీ చేసుకోండి. అందుకనే మనకి సర్వేలన్నీ కూడా కండక్ట్ చేశారు. ఇప్పటికే పీ ఫోర్ సర్వే ద్వారా పేదవారిని గుర్తించడం జరిగింది. ఇక పేద కుటుంబాల్లోని మహిళలందరికీ కూడా వారి కుటుంబం కోసం ఈ యొక్క ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వడానికి మనకు ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇదే అప్డేటు. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను కాబట్టి లైక్ చేసేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.